నాకు అత్యంత ప్రియులైన యావత్తు తెలుగు క్రైస్తవ ప్రజానీకానికి, ప్రపంచ క్రైస్తవ ప్రజానీకానికి వందనాలు, నమస్కారాలు చెబుతూ చాలా విషాదంతో బరువెక్కిన గుండెతో నేను ఈ ప్రకటన చేస్తున్నాను. ప్రసంగి చెప్పినట్టు ఏడ్చుటకు సమయం ఉన్నది, నవ్వుటకు సమయం ఉన్నది. ఏడ్చు వారితో ఏడవాలి, నవ్వు వారితో నవ్వాలి అన్నట్టు ఢిల్లీలో ఇంత భారీ సభ జరుగుతూ ఉంది. ఢిల్లీ జనక్పురి, ఢిల్లీ హార్ట్ అనే ఆడిటోరియంలో ఈ యొక్క ఘనమైన వేడుక జరుగుతున్న సందర్భంలోనే క్రైస్తవ సమాజానికి చాలా బలమైనటువంటి ఒక గాయం తగిలింది. అది పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆకస్మిక దుర్మరణం. వయసులో చాలా చిన్నవారే, యవనస్తుడే. వారు కొంతమూరు, మరి రాజమండ్రి పొలిమేరలో కొంతమూరు అనే ప్రదేశంలో మొన్నటి దినాన బుల్లెట్ మోటార్ బైక్ మీద వెళుతుండగా మరి ఏమి జరిగిందో, ఎలా జరిగిందో నాకు తెలియదు, ఇంకా స్పష్టం కాలేదు. అనేక అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. అంతకుముందే వారు ఒక నెల రోజుల కిందనే ప్రకటించారు, నాకు ప్రాణభయం ఉన్నది, నన్ను చంపుతామని చాలామంది బెదిరిస్తున్నారని వారు చెప్పారు. మరి వారు ఒంటరిగా అలాంటి పరిస్థితులు ఎందుకు మోటార్ బైక్ మీద ఊరు బయటికి నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళాల్సి వచ్చిందో చాలా అగోచరంగా ఉంది. వారు తప్పకుండా హత్య కావింపబడ్డారు అని కొంతమంది డాక్టర్ ka paul గారు, అలాగే ఖమ్మం అజయ్ బాబు గారు, ఇంకా అనేక మంది ప్రముఖ క్రైస్తవ నాయకులు అభిప్రాయపడుతున్నారు. కొంతమంది ఏమో పోలీసు వారు కానీ ప్రభుత్వాధికారులు ఆయన సహజ మరణం చెందారు అంటే యాక్సిడెంట్, సహజ మరణం అంటే వయసు ఉడిగిపోయి కాదు, యాక్సిడెంట్లో చనిపోయినారని పెద్దలు చెబుతున్నారు. ఇంకా సమగ్రమైన విచారణ రిపోర్ట్ ఇంకా రాలేదు. ఏది ఏమైనా pastor praveen pagadala ఇక లేరు, మనతో లేరు భూమి మీద అనేది చాలా నమ్మశక్యంగా అన్నటువంటి బాధాకరమైన వాస్తవం. నేనైతే ముందు నమ్మలేదు, ఇది అబద్ధమేమో అనుకున్నాను. ఎన్నో పుకార్లు వస్తూ ఉంటాయి, ఇది కూడా ఓ పుకారు అనుకున్నాను. కానీ వెంట వెంటనే 4-5 ఛానల్స్లో అదే వార్త వచ్చి కన్ఫర్మ్ చేయడం జరిగింది. మరి ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి, నోటికి మాటలు అందని పరిస్థితి. మరి అంత బాధ ఉన్నప్పుడు ఈ వేడుక ఎందుకు చేసుకుంటున్నారు అంటే ఈ ఏర్పాట్లు 2 మాసాల ముందు నుండే జరిగినాయి. ఈ బుక్ రిలీజ్ ఫంక్షన్ కొరకు అమెరికా నుండి, బంగ్లాదేశ్ నుండి, నేపాల్ నుండి, శ్రీలంక నుండి, ఆఫ్రికా నుండి, ఇన్ని దేశాల నుండి డెలిగేట్స్ వచ్చారు. ఈవెన్ లండన్ యూకే నుండి వచ్చారు. వీళ్ళందరికీ అకామిడేషన్ ఏర్పాటు చేశాం. మొత్తం అన్ని ఏర్పాట్లు, పబ్లిసిటీ, పోలీస్ పర్మిషన్, ఇంత పెద్ద ఏర్పాట్లన్నీ చేసిన తర్వాత అందరూ దిగేశారు. చాలామంది దేశ విదేశాల్లోనే ఢిల్లీకి చేరుకున్నారు. ఆ తర్వాత వారి మరణ వార్త విన్నాం. కాబట్టి ఇక మరి ఇంతమందిని మీరు వెళ్ళిపోండి, అమెరికాకు ఆఫ్రికాకు వెళ్ళిపోండి, మేము తర్వాత పెట్టుకుంటామని అనలేం కదా. అందుచేత తప్పనిసరి పరిస్థితుల్లో ముందుగా చేయబడ్డ ఏర్పాట్ల ప్రకారం దేవుడు నా చేత రచింపజేసిన అభిషిక్త గ్రంథాల ఆవిష్కరణ సభ ఈరోజు ఢిల్లీలో, జనక్పురిలో, ఢిల్లీ హాట్లో జరుగుతూ ఉంది. కానీ ఇంకా మరి ఢిల్లీకి రాకుండా హైదరాబాదులో ఉండిపోయినటువంటి ఓఫీరిస్టులు చాలామంది వెళ్ళి భౌతిక కాయాన్ని, ప్రవీణ్ గారి భౌతిక కాయాన్ని దర్శించుకున్నారు, సంతాపం వ్యక్తపరిచారు, ప్రార్థనలు చేశారు. నేను కనుక హైదరాబాద్లో ఉంటే తప్పకుండా నేను వెళ్ళి అక్కడ ఉండేవాడిని. ఇప్పుడు ఇంత భారీ ఏర్పాట్లు వదిలేసి వెళ్ళడం నా ప్లేస్లో ఎవరికైనా సాధ్యం కాదు, ఎవరున్నా సరే. అందుచేత మేము ఎక్కడున్నా మా మనసంతా అక్కడే ఉంది. ఒకటే నేను డిమాండ్ చేస్తున్నాను, ప్రవీణ్ గారి మృతి అది యాక్సిడెంటా లేకపోతే ఎవరైనా ఆయన్ని కొట్టి చంపారా, హత్య చేశారా, ఇది క్లారిటీ కావాలి ముందు. ఆ స్పష్టమైనటువంటి సాక్ష్యాధారాలతో తేల్చాల్సినటువంటి బాధ్యత పోలీసు శాఖ వారి మీద, ప్రభుత్వం వారి మీద ఉంది. ఒకసారి వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత చట్ట ప్రకారం హంతకులు ఒకవేళ ఉంటే వాళ్ళ మీద కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఒక దేవుని సేవకుణ్ణి, క్రీస్తు దాసుణ్ణి అలాగా చంపిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బహిరంగంగా ఉరిదీయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. క్రైస్తవుల మీదికి జోలికి వెళితే ఊరికేనే పోదు ఆ ఇష్యూ, మాకు అది ప్రాణం మీదకి వస్తుంది, చట్టమే మమ్మల్ని వెంటాడి శిక్షిస్తుందనే భయం మతోన్మాదుల హృదయంలో పుట్టించాలని Rashtriya Masihi Parishad, Ophir ministries international demand చేస్తుంది, ప్రయత్నిస్తుంది, పోరాడుతుంది. మరి ఏం జరిగిందో ముందు మనకు రిపోర్ట్స్ కావాలి. అక్కడ అనుమానాస్పదంగానైతే ఉన్నాయి చాలా విషయాలు. అక్కడ ఒక చెక్కతో ఆయన తల మీద కొట్టినట్టుంది, ఆ చెక్కకు మాత్రం రక్తం అంటున్నది. తర్వాత ఆయన దాన్ని కాదు, మోటార్ బైక్ మీద వెళ్తూ వెళ్తూ టోల్ ప్లాజా దాటి వెళ్ళేటప్పుడు హెడ్లైట్ గ్లాస్ ఆల్రెడీ పగిలిపోయింది. ఆ పగిలిపోయిన హెడ్లైట్ ఉన్నటువంటి బుల్లెట్తో ఆయన నడపలేక నడపలేక కష్టంగా నెట్టుకొని పోతున్నట్టుగా ఆ యొక్క సీసీ కెమెరా పిక్చర్ ఉంది. మరి ఏం జరిగింది? అక్కడికి రాకముందే, ఆ టోల్ ప్లాజాకు రాకముందే అటాక్ జరిగిందా? ఆయన బండి నడపలేక ఎందుకు కష్టంగా ముందుకు వస్తున్నారు? అసలు ఆ అద్దం ఎలా పగిలిపోయింది? ఎక్కడ జరిగింది? ఏం జరిగింది? ఇవన్నీ సమగ్రమైన విచారణ జరిగితే అప్పుడు వాస్తవాలు బయటకు వస్తాయి. ఎవరైనా దుండగులు ఆయన మీద దాడి చేస్తుంటే మాత్రం వారిని నేనే కాదు, ka paul గారు విడిచిపెట్టరు, మన అజయ్ గారు విడిచిపెట్టరు. ఆ రాజమండ్రి ఏరియాలో ఉన్నటువంటి క్రైస్తవ సింహాలు చాలామంది దైవజనులు వచ్చి అక్కడ ప్రొటెస్ట్ చేశారు. ఎవరు విడిచిపెట్టరు. దేవుడు విడిచిపెట్టడు, చట్టం విడిచిపెట్టదు, క్రైస్తవ సమాజం విడిచిపెట్టదు. ఒకవేళ అజయ్ గారిది వారి యొక్క ప్రయత్నాలు, అజయ్ గారి ప్రయత్నాలు, ka paul గారి ప్రయత్నాలు, వీళ్ళందరి ప్రయత్నాలకు Ophir ministries ప్రయత్నం కూడా జోడిస్తామని చెప్పి నేను ప్రకటిస్తూ ఉన్నాను. अब ये ऐलान, ये घोषणा करने का ज़रूरत, आवश्यकता अब आई इसलिए कि हमारा एक मशहूर प्रभु यीशु मसीह के दास जिनका नाम प्रवीण पगडाला है, 2 दिन पहले उन्होंने जब राजमंड्री के शहर के बाहर बुलेट मोटर बाइक पे जा रहे थे, कुछ हुआ, एक्सीडेंट हुआ या कोई उनके ऊपर हमला किया, ये तो पता नहीं। पुलिस डिपार्टमेंट के ऊपर ये जिम्मेदारी है, वो उसके वास्तविकता क्या है, हकीकत क्या है, असली बात क्या है, क्या हुआ, क्या गुजरा उनके ऊपर, क्या किसी ने आके मारा, जान से मार डाला या नहीं तो उन्होंने खुद ही एक्सीडेंट कर लिया, ये कुछ भी अभी हम नहीं बोल सकते हैं, क्योंकि शक तो है, शक तो आ रहा है। वो संघटना, वो घटना के वो जगह देखे तो उनका कपड़े का किधर भी डैमेज नहीं हुआ, अच्छा कपड़े वैसे जैसे का वैसे है, और हेलमेट भी उन्होंने पहने हैं, लेकिन हेलमेट के अंदर उनका सर को इंजरी हुआ और खून भी निकला, और उनके मुंह के ऊपर किसी ने ऐसा मारा लकड़ी से, ऐसा इसी तरह से एक ज़ख्म हुआ।
ये तो बहुत बहुत शक करने के लिए एक मौका देती है। और पुलिस डिपार्टमेंट ये बोल रहे हैं कि ये एक्सीडेंट है, लेकिन सारे क्रिश्चियन लीडर्स बोल रहे हैं कि ये किसी रिलीजियस फैनेटिक्स के जो हमला, वो लोग हमला करे हैं, उनको मारे हैं, क्योंकि एक महीना पहले ही पास्टर प्रवीण पगडाला ने ऐलान किया कि मेरे को जान का ख़तरा है, मुझे कई फ़ोन कॉल्स आ रहे हैं कि मुझे मार डालेंगे। और हमने फेसबुक में देखा भी, कुछ लोग तो उनके मौत के बारे में ईद मना रहे हैं, जश्न मना रहे हैं, अच्छा हुआ ऐसा ही होना बोल के वो लोग घोषणा कर रहे हैं। ये तो बहुत बुरी बात है। उन्होंने तो शादीशुदा है, उनके बच्चे भी हैं, और इनके मौत के ऊपर जो ईद मना रहे हैं, खुशी मना रहे हैं, तो वो तो राक्षस है, वो इंसान नहीं है। प्यारे भाई और बहनों, इसके बारे में और भी अच्छा इंक्वायरी होना, स्पेशल इंक्वायरी होना और हकीकत जो है बाहर लाना। अगर किसी ने इसके ऊपर हमला किया और जान से मार डाला तो उनको कड़ी से कड़ी सज़ा होने चाहिए। अगर ऐसा नहीं, वो नेचुरली कुछ एक्सीडेंट हो गया तो उसके बारे में अपन तो कुछ नहीं कर सकते। उनके परिवार के लिए तो प्रार्थना तो करेंगे। और सारे प्रभु के दासों के सामने, सारे पास्टर लोगों के सामने मेरी एक विनती है, एक शिकवा है, एक रिक्वेस्ट है, आप कृपया दया करके आप कभी भी अकेला, कोई अकेलापन में, अकेला मोटर बाइक में आप रात के टाइम पे सफ़र मत कीजिएगा। ये तो मैं कई साल से बोल रहा हूँ, कई साल से मैं घोषणा कर रहा हूँ, अकेला ऐसा जाना अच्छा नहीं है, क्योंकि इस समाज में बहुत सारे ऐसे लोग हैं जो मसीही लोगों से नफरत करते हैं, मसीही लोगों को जान से मार डालना बोल के चाहते हैं। जो ताकतें महात्मा गांधी को भी मार डाले, जो ताकतें मणिपुर को ऐसा बना दिए, शमशान बना दिए, जो ताकतें, जो फोर्सेस ग्राहम स्टेन्स को मार डाले, वही ताकतें हर राज्य में हैं, हर गांव में है, हर ज़िले में है। पास्टर लोग मेरी बात मान के कृपया आप अकेला कहीं भी नहीं जाना, एक 10 लोगों को लेके जाना। अगर जाना ही है, ज़रूरत है, 10-15 लोग मिल के जाना, अकेला मत जाना। ये मेरी रिक्वेस्ट है। अगर मैं भी, अगर हो सकता है प्रवीण भाई, प्रवीण पगडाला भाई अगर एक ग्रुप के साथ गए तो ऐसा ना होता है।
ये मेरी विचार है। प्यारे भाइयों और बहनों, हम सब लोग प्रवीण पगडाला भाई के परिवार के लिए हम प्रार्थना करेंगे, उनके बीवी और बच्चों के लिए, ताकि प्रभु उनको हिम्मत दें, उनको कंफर्ट करे, कंसोल करे और उनको अच्छे ज़िंदगी दें। और जो काम उन्होंने शुरू किया वो आगे बढ़ाने के लिए उनके परिवार को प्रभु जी ज्ञान और ताकत और धन दौलत भी दें। और ప్రవీణ్ పగడాల గారి కుటుంబ సభ్యుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి మేము చాలా బాధపడుతున్నాం, మరి అక్కడ ఎంత బాధపడుతున్నా మీరు పండగ చేసుకుంటారా అని అడిగిన వాళ్ళు తిక్కలోళ్ళు, they are stupids. ఇది ఒక్క రోజులో జరిగిన ఏర్పాట్లు కాదు. ఎంతో పెద్ద కార్యక్రమం పెట్టుకొని సడన్గా ఓ సహోదరుడు చనిపోయాడంటే ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇన్ని జిల్లాల నుండి దేశాల నుంచి వచ్చిన వాళ్ళు క్యాన్సిల్ చేయలేక మేము ముందుకు వెళ్తున్నాం ఈ సభల విషయంలో. అయితే మా హృదయం చాలా గాయపడి ఉంది. మేము కూడా ఈ ఎంక్వైరీలో, ఈ ఏర్పాట్లలో అజయ్ బాబుతో, అలాగే ka paul గారితో, ఇంకా John wesly గారితో, ఇంకా కొన్ని క్రైస్తవ నాయకులందరితో కూడా మేము సహకరించి పోలీస్ శాఖ వారికి మా వైపు నుండి కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి, విజయప్రసాద్ రెడ్డి గారితో కూడా అందరితో కలిసి పనిచేసాం. సిద్ధాంత భేదాలు ఏదైనా ఉండొచ్చు. మహాభారతంలో ఒక మాట ఏంటంటే, మాలో మేము కొట్టుకుంటే మేము ఐదుగురము, వాళ్ళు 100 మంది, బయటోడు వచ్చి కొడితే మేము 105గురమై వాళ్ళని కొడతామని. గనక సిద్ధాంత భేదాలు ఎన్నైనా ఉండొచ్చు. ఒక క్రైస్తవ నాయకుడి మీద ఎవడైనా దాడి చేస్తే ముందుండి వాళ్ళ మీద ఎదురు దెబ్బ తీస్తుంది Rashtriya Masihi Parishad, Ophir ministries International.
We want justice. We want justice. We want justice. We want justice. జరగాలి జరగాలి న్యాయం జరగాలి. జరగాలి జరగాలి న్యాయం జరగాలి. జరగాలి జరగాలి. పగడాల గారికి న్యాయం జరగాలి. We want justice. We want justice.
We want justice.
జై ఆర్ఎంపీ. జై ఆర్ఎంపీ. ఓపీరిజం వర్ధిల్లాలి.
Thank you very much.